Hi friends, good morning. నేను మీ గౌతమ్. ఈరోజు మీకు ఒక ప్రోడక్ట్ గురించి ఇంట్రొడ్యూషన్ చేయాలనే ఒక ఉద్దేశంలో ఈ యొక్క వీడియో నేను చేయడం జరుగుతుంది. సో మనందరం కూడా చూడండి, ఈరోజు ముఖ్యంగా ప్రజల యొక్క ఆరోగ్యం చెడిపోవడానికి, అస్వస్థతకి గురి కావడానికి కారణం ఏంటంటే మనం తీసుకునే ఫుడ్, మనం పీల్చే గాలి, మనం తాగే వాటర్, ఈ మూడు మీద మాత్రమే డిపెండెడ్ అయ్యింది. సో మనము తీసుకునే ఆహారం అండ్ తీసుకునే వాటర్ అనేది మన చేతుల్లో ఉంది. సో మన అద్భుతమైన వాటర్ ప్యూరిఫైర్ గురించి మీకు చెప్పాలనే ఉద్దేశం ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేంటంటే షార్ప్ కంపెనీ. మీరు చూడొచ్చు ఇక్కడ షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫైర్. మన వెస్టేజ్ కంపెనీ అనేది మనకి ఇది స్పాన్సర్ చేయడం జరుగుతుంది. చాలా అద్భుతమైన ప్రోడక్ట్స్ మీకు లైవ్లో మీకు TDSతో పాటు మీకు చూపించడం జరుగుతుంది. సో ఎంత అద్భుతం అంటే దీంట్లో మనకి 4 ఫిల్టర్స్ లోన్ ఉంటాయి. ఇంకా విత్ ఇన్ మన 5 ఫిల్టర్ మనకు చెప్పాలంటే యూవీ ఫిల్టర్ అని చెప్పొచ్చు. దాంతో పాటు ఫిఫ్త్ మన సిక్స్త్ ఫిల్టర్ కూడా చూడొచ్చు మీకు ఇక్కడ. ఈ ఫిల్టర్ మనకి ప్రొపైన్ ఫిల్టర్, ఈ ఫిల్టర్ కూడా పెట్టడం జరుగుతుంది. దీని ఫస్ట్ ఫిల్టర్ అనమాట. సో మనకి ఏదైనా కానీ మనకి వాటర్ నుండి మడ్డి, బురద అటువంటి వచ్చేటప్పుడు ఇది మనకి హరికట్టడం జరుగుతుంది. సో దీని నుండి మనకి 4 స్టేజ్ అంటే ఫిఫ్త్ స్టేజ్ కూడా యూవీ ఫిల్టర్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు కొత్తగా మోడల్ అనేది మనకి లాంచ్ చేయడం జరిగింది. షార్ప్ కంపెనీ, ఇది ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్. సో జర్మనీ కంపెనీ కానీ ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది అనమాట. సో ఎంత అద్భుతం అంటే మీరు ఇక్కడ బాడీ కానీ, మెటల్ కానీ, టెక్నాలజీ కానీ, లేదంటే షేప్ కానీ ప్రతి ఒక్కటి. ఇదివరకు చూసుకున్నట్లయితే మనకి ట్యాంక్ అన్నది మనకి అవుట్ సైడ్ ఉండేది, కానీ ఇప్పుడు ఏంటంటే ఇన్బిల్ట్ లోనే మనకి ట్యాంక్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 5 ఫిల్టర్తో సహా ఇంక్లూడెడ్గా ట్యాంక్ కూడా మనకి 6.2 లీటర్స్ ట్యాంక్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మనం ఇక్కడ TDS కూడా చూస్తామా. ఇప్పుడు మనకి ఏదైతే మనకి కనెక్షన్ ఇవ్వడం జరిగిందో, ఇప్పుడు జనరల్గా మనకి ట్యాప్ బోర్ వాటర్ అనమాట. ఇది బోర్ వాటర్ నుండి మనకి దీనికి ట్యాప్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ మీ ముందు మీకు చూసుకుంటే ఫస్ట్ మీకు TDS కూడా చూస్తున్నా. దీనిలో ప్రత్యేకత బయట దానికి దీనికి కంపారిజన్ చూసుకున్నట్లయితే బయట ఏ ఒక్క మీరు వాటర్ ప్యూరిఫైర్ తీసుకున్నా కానీ TDS అనేది కంట్రోల్లో ఉంటుంది. సో దానికి అడ్జస్ట్మెంట్ అంటారు. TDS అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంటుంది. కొన్ని రోజుల తర్వాత మన TDS అనేది మనకి డిస్టర్బెన్స్ అవ్వడం, మనకి అది తెలియకుండా ఆ వాటర్ అని కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు అనేది రావడం జరుగుతుంటుంది. బయట వాటర్ ప్యూరిఫైర్ తాగడం వల్ల మనకి ఎక్కువగా చూసుకున్నట్లయితే ఆర్థరైటిక్ ప్రాబ్లం కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పి కానీ ఇవన్నీ రావడం జరుగుతుంటుంది. కానీ దీంట్లో అటువంటిది ఏముండదు, ఎందుకంటే TDS control అనేది ఉండదు. మనం ఇచ్చిన ఇన్పుట్ మీద అవుట్పుట్ అనేది ఆధారపడి ఉంటుంది. మనకి అప్రాక్సిమేట్ మీకు చూపిస్తున్నా చూడండి, ఇది మనకి బోర్ వాటర్ అని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ బోర్ వాటర్ నుండి మనకి ఇక్కడ ఏదైతే ఉందో షార్ప్ కంపెనీ, దీనిలో వాటర్ కూడా తీసుకుందాం. ఇది మనకి TDS machine ఎంఐది మీరు చూసుకున్నట్లయితే మీరు దగ్గరకు వచ్చి చూపించండి సార్. ఈ ఆర్ఓ వాటర్ చూడండి, మనకి ఏది మన బోర్ వాటర్ ఉందో 460, 470 ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. చూడండి ఇక్కడ. సో ఇది ఈ విధంగా మనకి 450 ప్లస్సే ఉంది. అదేవిధంగా చూసుకుంటే మనకి షార్ప్ కంపెనీ మనకి ఏదైతే ఉందో దాన్ని కూడా మనం చూపిస్తాం చూడండి. మనకి 36, 37, 40 ఇలా ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ మనకి 10% అనేది రావడం జరుగుతుంది. సో దీంట్లో ఎటువంటి టీడీఎస్ అడ్జస్ట్మెంట్ ఉండదు. మనం ఇచ్చిన ఇన్పుట్ మీద అవుట్పుట్ అనేది ఆధారపడి ఉంటుంది. మనకి WHO పరంగా చూసుకున్నట్లయితే మనకి 100 బిలో ఉన్న టీడీఎస్ ఈ వాటర్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే చాలా అద్భుతం. మన ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మనకి ఏదైతే మనకి 100 అబోవ్ ఉందో అవి 100 నుండి 150 ఉన్న వరకు కొంచెం పర్వాలేదు అనుకోవచ్చు. కానీ 150 దాటిన తర్వాత మళ్ళీ అవి కానీ కన్జ్యూమ్ చేసినట్లయితే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సిన అవసరం వస్తుంది, మనకి ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో దీనిలో ఇంకా ప్రత్యేకత ఏంటంటే మనకి కంపారిజన్ చేసుకున్నట్లయితే బయట మార్కెట్లో దొరికే వాటర్ ప్యూరిఫైర్ ఏదైతే ఉందో మీకు వేస్టేజ్ వాటర్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1:3 అంటే మనకు 4 లీటర్స్ మనము కన్జ్యూమ్ చేసామంటే 1 లీటర్ మాత్రమే మనకి ప్యూరిఫికేషన్ వస్తుంది, 3 లీటర్స్ అనేది వేస్ట్ అవ్వడం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో దీనిలో మీరు చూసుకున్నట్లయితే 50-50 ఛాన్సెస్, అంటే 50% కన్నా తక్కువే మనకి వాటర్ అనేది వేస్టేజ్ వాటర్ అనేది మనకి రావడం జరుగుతుంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే మనకి వేస్టేజ్ వాటర్ ఈ విధంగా మనకి వస్తుందో ఈ వచ్చిన వాటర్ని కూడా మనము మనం క్యారీ చేసి దాన్ని మనం బట్టలు ఉతుక్కోవడానికి కానీ లేదంటే మొక్కలకి మనం వేసుకున్నట్లయినా కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే చాలా అద్భుతమైన వాటర్ అని చెప్పొచ్చు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మార్కెట్లో దొరికే ప్రతి ఒక్కటి తక్కువకి ఎంత దొరుకుతుందా అని చూస్తున్నారు తప్పించి దాని క్వాలిటీ ఎంతవరకు ఉంది, మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందా అని దాని గురించి మనకు ఆలోచన చేయట్లేదు. సో ఒక్కసారి మనం కన్జ్యూమ్ చేసామంటే లైఫ్ లాంగ్ మనకు ఉంటుంది అనమాట. దీనికి 4 ఫిల్టర్స్ ఉన్నాయి. దానికి ఆటోమేటిక్గా మొత్తం మనం చూసుకున్నట్లయితే దాని మీద టెక్నాలజీ కూడా ఏంటంటే ఏ ఫిల్టర్ పోయింది, ఎప్పుడు పోయింది, దాని గురించి కూడా మనం అక్కడ చూడొచ్చు. మనకి ఇండికేటర్ ద్వారా చూసుకున్నట్లయితే సో చాలా చాలా అద్భుతం. నేను హైలీ రికమెండ్ చేస్తున్నా ఈ యొక్క వాటర్ ప్యూరిఫైర్ గానీ మనం తీసుకున్నట్లయితే మన ఫ్యామిలీ మొత్తం కూడా ఎంతమంది అయితే మనం ఉన్నామో వాళ్ళందరం కూడా మనం సురక్షితంగా ఉండే అవకాశం అయితే ఉంది. So take a right decision dear leaders. మనకి ఈ యొక్క వాటర్ ప్యూరిఫైర్ 1 ఇయర్ వారంటీ ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇది ఆఫర్ ప్రైస్లో మనకి మంచి మనకి రీజనబుల్ ప్రైస్ అండ్ దీంతో పాటు మనకి సమ్ ఆఫర్స్ కూడా మన కంపెనీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీని గురించి మరిన్ని వివరాల గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే మీ కింద ఉన్న నెంబర్ని మీరు సంప్రదించండి. అద్భుతమైన వాటర్ ప్యూరిఫైర్ని కన్జ్యూమ్ చేసి ఆరోగ్యకరంగా ఉంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. So thank you, wish you health.